నెక్స్ట్ జైన మత గ్రంథాలు. జైన కవి హేమచంద్రుడు లేదా హేమచంద్ర సూరి రాసిన పరిశిష్ట పర్వం సంస్కృత గ్రంథంలో వీరిని క్షత్రియులుగా పేర్కొన్నారు. క్షత్రియులుగా పేర్కొన్నారు. ఎవరు? ఈ మౌర్య వంశస్థులను క్షత్రియులుగా పేర్కొన్నారు. దేని పరంగా అంటే జైన మత గ్రంథమైన హేమచంద్ర సూరి రాసిన పరిశిష్ట పర్వం. ఓకే, నెక్స్ట్ చంద్రగుప్త మౌర్యుడు శ్రావణ బెలుగులలో సల్లేఖన వ్రతం చేసి మరణించాలని మనకు ఈ గ్రంథం తెలుపుతుంది. శ్రావణ బెలుగులలో సల్లేఖన వ్రతం. సల్లేఖన వ్రతం అంటే ఆహార పానీయాలు లేకుండా మోక్షం పొందడానికి కైవల్యం పొందడం. ఓకే, శుష్కింప చేసుకోవడం, శరీరాన్ని శుష్కింప చేసుకోవడం, ఇదే ఏది సల్లేఖన వ్రతం, జైనులు ఆచరించే వ్రతం. ఓకే, ఈ వ్రతం ఆచరించి ఎవరు? మౌర్య చంద్రగుప్తుడు మరణించాడమ్మా. ఓకే, ఇక ధనానందుడు మౌర్యుల మధ్య యుద్ధం గురించి మనకు పరిశిష్ట పర్వం అనేది పేర్కొంటుంది అమ్మా. పరిశిష్ట పర్వం పేర్కొంటుంది. ఓకే, ఇక బౌద్ధ మత గ్రంథాలు. బౌద్ధ మత గ్రంథాలు చూడమ్మా, మహావంశము, దీపవంశము, దివ్యవదన అనే గ్రంథాలు ఇవి ఉన్నాయమ్మా. మహావంశము సింహల గ్రంథాలు ఇవి. ఏమంటాము వీటిని? సింహల గ్రంథాలు అంటారు. ఓకే, మహావంశము, దీపవంశము, దివ్యవదన అనే గ్రంథాలు మౌర్యులను క్షత్రియులుగా పేర్కొన్నాయి. మౌర్యులను క్షత్రియులుగా పేర్కొన్నాయి. ఓకే, ఇవి అశోకుని పాత్ర గురించి తెలియజేస్తాయమ్మా. ఈ గ్రంథాలు దీపవంశం, మహావంశం వచ్చేసి ఏంటి? అశోకుని కుమారుడు ఎవరు? రాహుల్, సారీ మహేంద్రుడు. నెక్స్ట్ కూతురు సంఘమిత్ర. వీళ్ళిద్దరూ సింహల దేశానికి వెళ్ళి బౌద్ధ మతాన్ని ప్రచారం చేశారమ్మా. ఓకే, దేని పరంగా అంటే దీపవంశం, మహావంశం పరంగా. ఓకే, ఇక మిలింద పనహ, దీనిని నాగసేనుడు రాశాడమ్మా. మిలింద పనహ వచ్చేసి నాగసేనుడు రాశాడు. అయితే చంద్రగుప్త మౌర్యుడు ధనానందుని యుద్ధం గురించి పేర్కొంది. ఇది కూడా మిలింద పనహ కూడా సో ధనానందుడు మరియు చంద్రగుప్త మౌర్యుని యుద్ధం గురించి పేర్కొన్నది. అయితే బుద్ధపాల లేనందువల్ల ధనానందుడు ఓడిపోయాడని ఈ గ్రంథం తెలుపుతుంది. మిలిందపాల ఏం తెలుపుతుంది? బుద్ధపాల అనే వ్యక్తి లేనందువల్ల లేనందువల్ల ధనానందుడు ఓడిపోయాడని మనకు ఈ గ్రంథం తెలుపుతుంది. ఓకే, ఇక బౌద్ధ జాతక కథలు. ఇక మౌర్యుల సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి తెలుపుతాయమ్మా బౌద్ధుని యొక్క జాతక కథలు. జాతక కథలు అంటే బౌద్ధుని గురించి జీవిత విశేషాలు తెలియజేస్తాయి. ఇవి మోస్ట్లీగా నీతిని బోధిస్తాయి. Very very important. జాతక కథలు దేన్ని బోధిస్తాయి అంటే నీతిని బోధిస్తాయి ఎక్కువ శాతం. ఓకే, ఇక లౌకిక గ్రంథాలు వచ్చేసి మనకు అర్థశాస్త్రం వెరీ వెరీ ఇంపార్టెంట్. దీనిని కౌటిల్యుడు రాశాడు, మా సంస్కృతంలో రాశాడు. అసలు పేరు విష్ణుగుప్తుడు లేదా చాణక్యుడు. ఈ చాణక్యుని సహాయంతో చంద్రగుప్తుడు రాజ్యానికి వస్తాడు. ఓకే, ఈయన యొక్క బిరుదులు Indian Machiavelli, Indian Bismarck. Indian Machiavelli, Indian Bismarck.
ఓకే, అయితే ఇక్కడ నికలో మాకియావెల్లి పదిహేడవ శతాబ్దపు రచయిత అయిన the prince అనే గ్రంథాన్ని రాశాడు. ఇందులో దాదాపుగా అర్థశాస్త్రం పోలి ఎక్కువ పోలికలు ఉన్నాయమ్మా. అర్థశాస్త్రంలో ఏవైతే ఉన్నాయో సేమ్ అవే పోలికలు మనకు ఈ గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి ఉండడంతో ఇండియన్ మాకియావెల్లిగా కౌటిల్యుని పిలుస్తారు, ఇండియన్ మాకియావెల్లి. ఓకే, ఇక పంతొమ్మిది వందల నాలుగులో శ్యామశాస్త్రి సంస్కృతంలో ఉన్న అర్థశాస్త్రాన్ని కనుక్కొని దీన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేశాడు, ట్రాన్స్లేట్ చేశాడు. ఓకే, ఇంగ్లీష్లోకి అనువాదం చేశాడు పంతొమ్మిది వందల నాలుగు శ్యామశాస్త్రి, గుర్తుపెట్టుకో. ఓకే, ఇక అర్థశాస్త్రం నూట యాభై అధ్యాయాలు, నూట ఎనభై ప్రకరణలు, పదహైదు అధికరణలు ఉన్నాయమ్మా. ఓకే, అయితే ఇది రాజకీయ పరిపాలనా గ్రంథం. ఇది మోస్ట్లీగా ఏంటి? రాజకీయ పరిపాలనా గ్రంథము. ఇది ఒక లౌకిక గ్రంథము, లౌకిక గ్రంథము. ఓకే, ఇందులో యథా రాజా తదా ప్రజ అని పేర్కొనబడింది. మనకు అది అర్థశాస్త్రంలో యథా ప్రజ తదా యథా రాజా తదా ప్రజ అని పేర్కొనబడింది. ఓకే, అయితే ఇందులో ఒక మాట చెప్పాడు ఆయన, ఒక వాక్యం, నీటిలోని చేప నీళ్లు తాకుండా ఎలా ఉంటుందో గవర్నమెంట్ ఉద్యోగి కూడా లంచం తీసుకోకుండా ఉండలేడా అని ఈ గ్రంథంలో కౌటిల్యుడు చెప్పాడు. అంటే జీవితంలో ఎప్పుడో ఒకసారి ఏదో ఒక రూపంలో లంచం అనేది తీసుకుంటాడు, ఏదో ఒక రూపంలో గవర్నమెంట్ ఉద్యోగి లంచం తీసుకుంటాడని ఆ రోజుల్లోనే అర్థశాస్త్రంలో ఈయన వివరించాడు. ఓకే, నెక్స్ట్ ఇక అర్థశాస్త్రంపై భట్టుస్వామి వ్యాఖ్యానం వచ్చేది ప్రతిపాద పంచిక, ప్రతిపాద పంచిక. ఓకే, ఇక ఈ గ్రంథంలో ఫనా అనేది వెండి నాణ్యం, ఫనా అని వెండి నాణ్యం పిలుస్తారు. మసిక రాగి నాణ్యం, మసిక రాగి నాణ్యం. అలాగే కాకిని ఒకటి బై నాలుగు విలువ గల మసిక. ఇక నెక్స్ట్ వచ్చేసి ముద్రా రాక్షసం, ముద్రా రాక్షసం. దీని యొక్క రచయిత విశాఖదత్తుడు. దీని యొక్క రచయిత ఎవరు? విశాఖదత్తుడు. ఇది సంస్కృత నాటకం. చంద్రగుప్త మౌర్యుని హీన కులజుడిగా పేర్కొన్నది. ఈ ముద్రా రాక్షసం దేనిగా పేర్కొంది? హీన కులజుడిగా పేర్కొన్నది. ఏది? ముద్రా రాక్షసం. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్ మా, చాలాసార్లు అడిగారు క్వశ్చన్ ఇది. ముద్రా రాక్షసంపై వ్యాఖ్యానం రచించింది ఎవరంటే దండిరాజు. ముద్రా రాక్షసంపై వ్యాఖ్యానం రచించింది ఎవరంటే దండిరాజు. ఇక నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ చెప్పుకోవాల్సింది ఏదంటే రాజతరంగిణి. రాజతరంగిణి లేదా నదుల తరంగిణి అంటాం, నదుల సారీ రాజుల నది లేదా రాజతరంగిణి అంటాం. ఓకే, దీనిని కలహనుడు అనే కాశ్మీరీ బ్రాహ్మణుడు రచించాడమ్మా. కలహనుడు అనే కాశ్మీరీ బ్రాహ్మణుడు. నోట్, మనకు కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొకడు ఇంకొకరు ఉన్నారు, ఎవరు ఆయన? బిల్హనుడు. ఆ బిల్హనుడు విక్రమాంక దేవ చరిత్రను రాశాడు. బిల్హనుడు విక్రమాంక దేవ చరిత్ర, కలహనుడు Rajatarangini. Note this point. Okay, remember this point మా. కలహనుడు రాజతరంగిణి, బిల్హనుడు విక్రమాంక దేవ చరిత్రను రాశాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక భారతదేశంలో మొట్టమొదటి చరిత్రకారుడు ఎవరంటే కలహనుడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. భారతదేశంలో మొట్టమొదటి చరిత్రకారుడు ఈయన. ఇక రాజతరంగిణి రాజుల నది అనే కథల మాలిక గ్రంథాన్ని రాశాడు మా. కథల మాలిక గ్రంథం గ్రంథాన్ని. ఓకే, దీని ప్రకారంగా అశోకుడు శ్రీనగర్ను నిర్మించాడు. శ్రీనగర్ నగరాన్ని నిర్మించాడు. ఎవరు? మౌర్య అశోకుడు. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్. అశోకుడు శ్రీనగర్ నిర్మించాడు. ఓకే, ఇక హర్ష చరిత్ర బాణుడు రచించాడు. బాణుడు లేదా బాణభట్టుడు రాశాడు హర్ష చరిత్ర. అయితే హర్ష చరిత్ర మౌర్యుల పతనం గురించి వివరించబడింది మా. ఈ హర్ష చరిత్ర మౌర్యుల పతనం గురించి కూడా తెలియజేస్తుంది. ఇక బృహద్రథుని యొక్క సేనాని ఎవరు? పుష్యమిత్ర శుంగుడు. ఈయన బృహద్రథుని వధించి శుంగవంశాన్ని స్థాపించాడని మనకు తెలిపి తెలుపుతుంది. ఓకే, మౌర్య సామ్రాజ్యంలో మౌర్య వంశంలో చివరి రాజైన బృహద్రథుని అతని యొక్క సేనాని ఎవరో? పుష్యమిత్ర శుంగుడు. ఇతన్ని వధించి శుంగ వంశాన్ని ఏర్పాటు చేశాడని మనకు తెలుస్తుంది. ఓకే.